చాలా దురదృష్టం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ప్రజెస్ట్ సెక్యూరిటీ ప్రతి వ్యక్తి మీద దాడి జరగడం అనేది అది విజయవాడ చాలా అమానుషం ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాము నవ్వుతో నవ్వు ఇస్తారా ఎప్పుడూ లభించినటువంటి ప్రజాదరణ అట్లాగే ఆయన ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ మొత్తం విజయవాడ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి చూపించారు మనం అటువంటి పరిస్థితుల్లో ఓచుకోలేటువంటి పరిస్థితుల్లో అలా ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆయన మొదటి నుంచి కూడా ఎప్పుడైతే ఆయన అధికారం కోల్పోయాడు అప్పటి నుంచి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు మీ అందరికీ కూడా అంటే ప్రజలకు కూడా తెలుసు కార్పొరేషన్ అరక్షత వచ్చి విజయవాడలో విజయవాడ ప్రజలు ఉప్పు ఉప్పు కరెంట్ వెళ్తున్నారా సిగ్గులొద్దా ఉందా అని మాటలు మాట్లాడారు అది అన్న రికార్డ్స్ గోడు రికార్డ్స్ కావాలని నేను పంపిస్తాను అట్లాగే నేను మొదటి నుంచి కూడా బోండానికి రౌడీదానికి ఈ భూ కబ్జాలకి కరప్షన్కి వ్యతిరేకమని అందరికీ తెలుసు ఆ దాంట్లోనే కొంతమంది వ్యక్తులతో నేను టీడీపీలో మరొక నుంచి కూడా విభేదించాను దాంట్లో ముఖ్యుడైనటువంటి వ్యక్తి విజయవాడ సెంట్రల్ అభ్యర్థి అప్పుడు ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యే మీ అందరం తెలుసు ప్రవర్తన కానీ అతను తెలుసుకుని బట్ ఒక కామన్ కానీ ఒక టూ థౌసండ్ ఎంపీగా కానీ మళ్ళీ కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ మా అందరికీ ఏంటంటే విజయవాడలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద ఇటువంటి దాడి అనేది అది పెద్ద నేరం ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీదే ఇటువంటి దాడి జరిగితే రేపు కావడానికి ఎట్లా మనం అందరం కూడా ఆలోచించుకోవచ్చు కాబట్టి ఇటువంటి జరగకూడదు రాష్ట్రం దేశంలో ఎక్కడ జరగకూడదు ఇది అసలు విజయవాడలో అసలు జరగకూడదు అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి జరిగిందంటే ఖచ్చితంగా అది బ్రీచ్ ఆఫ్ సేఫ్టీ అనుకో దాంట్లో ఎటువంటి సందేహం లేదు అట్లాగే ఒక ఊకప్ చేస్తాడు ఈవెన్ స్వతంత్ర సామ్రానికిలకి భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి కూడా వదిలిపెట్టినటువంటి విత్తపం అట్లాగే అతను పూర్తిస్తాడు వాళ్ళిద్దరూ కూడా అనేక దౌర్జన్యాలు అనేక రోజులు పట్టుబడిన పాల్గొడినటువంటి విషయాలు కూడా ప్రజలందరూ విలుస్తుంది అట్లా నిన్న జరిగినటువంటి మాకు చాలా అనుమానం ఇది చాలా కుట్రకోవడం దాకా నేను కూడా బస్సు ఉన్నాను ఒక స్పీడ్ సైకిల్ ఆపడేదో ఒక సౌండ్ వచ్చింది టప్ అని తర్వాత చూస్తే ముఖ్యమంత్రి అక్కడ చేయబెట్టుకుని లోపల చూశాను అక్కడ అలా ఉంది కానీ ఇది ఒక టార్గెట్ అనేది ఎక్కడ దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే గౌరవ లేక జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజాదారు కానీ ఆయన పట్ల ప్రజలు చూసిన చూపించినటువంటి అభిమానం కానీ మళ్ళీ మనం ఓడిపోతాం అనే ఒక బాధ కానీ టీడీపీ వాళ్ళకి ఇవన్నీ కలిపితే నిన్నటి తాడి అనేది నా అభిప్రాయం అనుమానం కూడా దాని మీద పోలీసు వారు దర్యాప్తు చేయాలి లోతైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయాలి దాన్ని ఎవరో దోషులనేది ఖచ్చితంగా చేయాల్సినటువంటి విషయాలు ఉన్నాయి మా అనుమానాలన్నీ కూడా మరి మీకు గుర్తు డెక్క వచ్చాను మా హనుమానాలండి చంద్రబాబు మీద లోకేష్ మీద అట్లాగే అక్కడ అభ్యర్థి కొండవల్ మీద మా హనుమానాలు ఉన్నాయి కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఆల్రెడీ మా పార్టీ రిప్రజెంట్ చేసింది మేము వచ్చేస్తున్నాం ఢిల్లీలో ఏదైనాప్పటికీ విజయవాడలో ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం ఇది రేపు రాబోయే రోజుల్లో అనంతాలు జరుగుతుంది కాబట్టి విజయవాడ శాంతిగా ఉండాలి విజయవాడ అభివృద్ధి చెందాలి అని దీంతో వైఎస్ఆర్ సిట్లో మేమందరం కూడా పనిచేస్తున్నాం నేను ఎంపీ క్యాండిడేట్గా మా ఎమ్మెల్యే క్యాండిడేట్ అందరూ కూడా దాని మీద కృషి చేస్తున్నారు మేమందరం కూడా గాంధీ బాధ అత్యంత ప్రా ప్రాధాన్యత ఇచ్చేటువంటి వీటిలో కాబట్టి వెంటనే మేము దర్యాప్తు చేసి నిజానిధ్యాన్ని ఎక్కువ చేస్తాలి దోషుల్ని శిక్షించాలి ముఖ్యంగా నిన్న ఏదైతే నేనే నేను అమ్మ నేను అమ్మటే వ్యక్తం చేసిన తప్పని సౌండ్లు వచ్చింది తర్వాత ముఖ్యమంత్రి గారికి ఫోటో నేను చూశాను వెంటనే చూస్తే ఇక్కడ కలగటం అదే దీంట్లో స్పీడ్లో వెల్లంపల్లి గారికి కంటి మీద చెప్తాను జరిగింది చాలా అదృష్టం నిజంగా నేను డాక్టర్తో మాట్లాడే కొద్దును కూడా మాట్లాడాను ఆయన కంటికి నుంచి జబ్బలే కొంత అదృష్టం బాగున్నాయి ఇంకా తీవ్రమైన కావాలి లేకపోతే ఆయన చూపుకోలుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అలాగే ముఖ్యమంత్రి గారికి ముందు మీద తగిలింది ఇంకెక్కడ ఎక్కడ తగితే మరి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అటువంటి జరగటం ఏదైనా జరగడం జరిగితే నిజంగా కూడా మనం అందరం కూడా చాలా చిన్న పరిస్థితి ఏర్పడేది అనేది మా అందరి భావన కాబట్టి ఇది అంటనే అరికట్టాలి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం అలా పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి తీవ్రమైన చర్యలు పోలీసు వారు తీసుకోవాలని చెప్పి కూడా పోలీసు వారిని విజ్ఞప్తి చేయాలి